నిమ్మకాయల చినరాజప్ప గారు శాసనసభ్యులు పెద్దాపురం నియోజకవర్గం వారిని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ కూడా నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, గురుతుల్యులు మా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మార్గదర్శులు కానీ, బంగారు కుటుంబాలు కానీ, అధికారులు కానీ ఉన్నారు అందరికీ, ఇక్కడికి వచ్చిన మా కుటుంబ సభ్యులు మీరందరూ కూడా, మా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు మన పెద్దాపురం ఇవ్వటం, అది కూడా శనివారం రోజుని మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మరి కార్యక్రమానికి పెద్దాపురం ఇవ్వటం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మరి కేంద్రంలో మన ప్రధానమంత్రి మోడీ గారు మన చంద్రబాబు నాయుడు గారిని భారత దానికి స్వచ్ఛ భారత్కి ఆయన కన్వీనర్గా పెట్టి దీన్ని ఎలా చేయాలి అని చెప్పి ఆయన ఆధ్వర్యంలో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ప్రకారం అన్ని రాష్ట్రాలు కూడా ఇలా అమలు చేస్తున్నాయి. మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మరి శనివారం నాడు మన ప్రతి శనివారం కూడా ఇది అమలు చేయాలని చెప్పి ఆలోచనతోటి మనందరినీ కూడా అవేర్నెస్ చేసి అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, ప్రజాపతిని ఇన్వాల్వ్ అవ్వాలి, అందరూ కూడా వర్కర్స్ ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి ఆలోచనతోటి ఈ కార్యక్రమం పెట్టారు. బ్రహ్మాండంగా మన ఇవాళ మన నియోజకవర్గంలో బ్రహ్మాండంగా జరిగిందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను. అలాగే ఈరోజు రెండో కార్యక్రమం, ఈరోజు బంగారు కుటుంబాలు ఇలా చంద్రబాబు నాయుడు గారు P4 అని ఒక కార్యక్రమం పెట్టారు. P4 అంటే పేద ప్రజల కోసం ఎవరైతే బాగా పూర్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎవరో ఒకరు సాయం చేయాలి, కొంచెం మార్గదర్శులు పెడతారని చెప్పి ఆలోచనతో P4 పెట్టారు. అందులో మార్గదర్శులు బంగారు కుటుంబాలు కూడా ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు కూడా ఇద్దరిని కలిపి మాట్లాడతారు. ఎందుకంటే ఇవాళ సమాజంలో చాలామంది బాగా పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళందరినీ కూడా ఆదుకోవాలంటే ప్రభుత్వం సరిపోదు, ప్రభుత్వం ఐడెంటిఫై అవ్వదు. ఇవాళ మనకి మార్గదర్శనం ఐడెంటిఫై చేసి కొన్ని కుటుంబాలను మాకు అప్పచెప్పి మీరందరూ కూడా వెళ్ళి అక్కడ వాళ్ళకి కావాల్సిన సహకారం, చిన్న సహకారం ఏమో కాదు, మెడిసిన్స్ కావాలి, స్కూల్ పిల్లలు చదివించాలి, కరెంట్ బిల్లు కట్టాలి, అంతకంత అవసరం లేదు, కుర్రోడు కాదు ఉద్యోగం వేయించాలి. ఇలాంటి కార్యక్రమాలు చేయటం కోసం వేళ మమ్మల్ని అందరూ కూడా చేయడం. మన కాన్స్టిట్యున్సీలో 2500 మంది అప్పుడు ఐడెంటిఫై చేసాం సార్. మేమందరం కూడా పెద్దలందరూ కూడా ఇండస్ట్రీస్ మేమందరం కలిసి ఇప్పటికే దత్తత చేసుకున్నాం, కొంతమందిని చేసుకున్నాం. మేము ఖచ్చితంగా మీ ఇచ్చిన టార్గెట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇలా బంగారు కుటుంబం వరకు మేము పూర్తిగా అమలు చేస్తూ ఇప్పటికే నాకు ఒక ఆఫీస్ ఇచ్చారు, దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను కూడా, అప్పుడే పని చేస్తున్నాను కూడా. అప్పుడే నాకు 5 6 ఉద్యోగస్తులు ఇచ్చారు, వాళ్ళు కూడా పని చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మాకు మా జిల్లాకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఏదైనా సౌకర్యం తక్కువ వస్తే ఆ సౌకర్యం కూడా కల్పించి ఇవాళ మమ్మల్ని అందరినీ కూడా ముందు నడిపిస్తున్నాడని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే నిజంగా మా నియోజకవర్గానికి వస్తే మా నియోజకవర్గం 14 నేను వచ్చానండి. 14 మీరు ఇచ్చారు, నేను వచ్చాను. నేను ఇచ్చింది మీరు అందరూ ఒకటి చెప్పారు, రాజా మంచోడు, మీకు అందరికీ బాగా పనిచేస్తాడు, నియోజకవర్గం అభివృద్ధి చేస్తాడని చెప్పారు. మీరు ఆ రోజు నమ్మి నన్ను ఎక్కించారు. ఈ నా 14, 19లో 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టానండి. అన్ని ఆఫీసులు కట్టాను, రోడ్లు వేసాను, సెంట్రల్ లైటింగ్ వేసాను, డబల్ రోడ్లు వేసాను, అన్ని రోడ్లు కూడా వేసాను, 70% చేశానండి.
వీళ్ళ చేత మూడోసారి ఎదురుగాల్లో కూడా నన్ను నెగ్గించడం జరిగిందండి. అంచేత మళ్ళీ ఎమ్మెల్యే వచ్చింది, మాకు మీరే మీరు టికెట్ ఇచ్చారు, మళ్ళీ గెలిచాను, అత్యధిక మెజారిటీతో గెలిచాను. మళ్ళీ ఇప్పుడు ప్రజల్లోకి మళ్ళీ అదే పద్ధతిలో నేను అందుబాటులో ఉండాలని చెప్పి ఈవేళ సంవత్సరం 2 నెలలు అయిందంటే 2 నెలల్లోనూ కూడా నాకు 1000 కోట్లు వచ్చి 100 కోట్లతోటి ఇవాళ అభివృద్ధి కార్యక్రమం స్టార్ట్ చేశానండి. నేను చేసే కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడు చేయని, ఎవరు చేయని, జరగని కార్యక్రమాలు తీసుకుని ఐడెంటిఫై చేశాను. అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ఇవాళ ప్రజల్లో మన్నన పొందాను. నేను ఏ గ్రామానికి వెళ్ళినా తండోపతండాలకు వచ్చి మహిళలు పెద్దలు అందరూ వచ్చి స్వాగతం పలుకుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ అభివృద్ధి కార్యక్రమం తీసుకు ముందుకెళ్తాను. మా నియోజకవర్గంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా నేనే సాల్వ్ చేసుకోనకే ఇస్తే మీరు సహకారం చేశారు. ఇవాళ 4 Peddapuram నియోజకవర్గంలో 4 సమస్యలు అడిగాం. ఒకటి డైరెక్ట్గా గోదావరి జలాలు కానీ ఏలేరు జలాలు కానీ మున్సిపాలిటీకి ఇవ్వాలని చెప్పాను. గోదావరి జలాల గ్రామీణ ప్రాంతానికి, ఏలేరు జలాలు మున్సిపాలిటీకి, 2 మున్సిపాలిటీలకి కూడా మాకు ఇస్తున్నారు. ప్రాజెక్ట్ అయింది, టెండర్ అయింది, చాలా సంతోషం. అది జరగదనుకున్నా జరిగిందండి, చాలా సంతోషంగా ఉన్నానండి. అలాగే రెండోది, ఈవేళ మీరు హాస్పిటల్ అడిగాను, 100 హాస్పిటల్ అడిగాను. మీరు ఏం చెప్పారంటే ఇప్పుడు 100 హాస్పిటల్ మీరు ఐడెంటిఫై చేసుకో, సైట్ ఐడెంటిఫై చేసుకో, నేను 100 PPP model ఇస్తానని చెప్పారు. అది మేము కూడా ఆలోచించి మేము కూడా చేస్తామని చెప్పి తెలియదు. మూడోది, మాకు ఒక 4-3 గ్రామాలకి డైరెక్ట్గా నీరు వచ్చేది ఎక్కడా లేదండి. ఒక కిలోమీటర్లో కాలువ తవ్వితే నీరు వస్తుందండి. అది ఆనూరు, కొండపల్లి ఆ గ్రామాలు కూడా మంచినీరు ఇస్తే అన్ని గ్రామాలకు కూడా చెరువుల్లో నీరు కానీ మంచినీళ్ళు కానీ పేడ మెచ్చే అవకాశం ఉంది. ఆ 2 గ్రామాలకి, ఆనూరు గ్రామాలకి ఇవ్వని చెప్పి కోరుతున్నాను నేను. అంచేత మళ్ళీ గ్రామాలన్నీ కూడా నీ పనులన్నీ కూడా ఈవేళ ఓ జూనియర్ కాలేజ్, నాలుగోది జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ సామర్లకోటకు అడిగామండి. నాలుగే సంవత్సరాలు మాకు సమస్యలు లేవు. కనవ సమస్యలన్నీ కూడా మీ ద్వారా నేను అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాను. అందుకే ఈరోజు ఇవాళ ఎక్కడా కూడా నాకు సమస్య లేకుండా చిన్న చిన్న కార్యక్రమం ఇవాళ నారాయణ గారి దగ్గరికి వెళ్ళాను. నారాయణ గారు ఒక నాకు అప్పుడే ఇవాళ 2 కోట్లు ఇచ్చాడండి. ఇవాళ మొన్న 3 కోట్లు ఇచ్చాడండి. అలాగే పెద్దాపురం 2 కోట్లు, సామర్లకోట 2 ఇవాళ ఇచ్చాడండి. అంచేత అప్పుడు 5-5 కోట్లు ఉన్నాయి మా దగ్గర. 5-5 కోట్లతోటి 2 మున్సిపాలిటీలు కూడా బ్రహ్మాండంగా డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నానండి. అలాగే కళ్యాణ మండపాలు కూడా తీసుకున్నానండి. చిన్న చిన్న కళ్యాణ మండపాలు ఒక 20 లక్షలు పెడితే ఒక కళ్యాణ మండపం అయిపోతుంది. ఒక ప్లాన్ చేసుకుని కట్టానండి. అలాగే ఇప్పుడు పెద్దాపురం టౌన్లో ఒక 10 కళ్యాణ మండపాలు, సామర్లకోటకు 7 కళ్యాణ మండపాలు ఈ టైంలో అప్పుడే టెండర్ పిలిపించాను, పని మొదలెట్టించాను అని చెప్పి మీకు తెలియజేస్తాను. అంటే నాకు ఈ గవర్నమెంట్లో సంవత్సర కాలంలోనే నాకు అంత సాటిస్ఫై ఉంది, ప్రజలు కూడా సాటిస్ఫై ఉన్నారని చెప్పి తెలియదు. ఉన్నారా లేదు చెప్పండి సార్. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వేళ వచ్చారు, మా పరిస్థితికి అర్థం చేసుకున్నారు. మేము ఇప్పుడు మేమేం అడగం, అడిగాను మీ దగ్గరికి వస్తాను, మీరు ఇస్తానే ఉన్నారు. ఇప్పుడు ఏం అడగదలుచుకోలేదండి. మీరు నాకు మరి అడగ ఇప్పుడు కూడా మాకు చెప్పక్కర్లేదు, మీరు ఖచ్చితంగా మీరు ఇస్తారని నమ్మకం నాకు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు వేళ రాజధాని నిర్మాణం కానీ పోలవరం ప్రాజెక్టులు అన్నీ కూడా మా పెద్ద ప్రాజెక్టులు అన్నీ చేస్తున్నాడు. అంటే మన ఎమ్మెల్యే కోసమే చెప్పాను నేను, అవన్నీ కూడా ఆయనే చెప్తారు, ఏం చేశాడు ఏం చేశాడు అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
Principal Secretary, Municipal Administration and Urban Development, Government of Andhra Pradesh, Shri S Suresh Kumar గారిని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
గౌరవనీయులు పెద్దలు, ఈ కార్యక్రమం ముఖ్య అతిథి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్న municipal administration minister Ponguru Narayana గారికి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వ అధికారులకి, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చేసిన పెద్దాపురం ప్రజలకి, పాత్రికేయ విలేకరులకి అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, 2015 సంవత్సరంలో దేశ ప్రధాని గారు స్వచ్ఛ భారత్ మిషన్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పుడు ఆ స్వచ్ఛ భారత్ మిషన్ సంబంధించిన ఒక ప్రణాళికని రూపకల్పన చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ బాధ్యత అప్పచెప్పారు. 2015లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు రూపకల్పన చేసిన స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమాన్ని గత 11 సంవత్సరాల నుంచి దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా చేస్తున్నాము. దీని భాగంగానే ఈ కార్యక్రమాన్ని ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో 2024లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అనే ఒక కార్యక్రమం ద్వారా మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి. ఆరోగ్యవంతమైన జీవితం ఉండాలంటే మనకు స్వచ్ఛమైన వాతావరణం ఉండాలి. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీళ్లు, స్వచ్ఛమైన వాతావరణం ఉంటేనే అవుతాయి. ఇది సాధించాలంటే మన రాష్ట్రాన్నే స్వచ్ఛ ఆంధ్రాగా తీర్చిదిద్దాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని భాగంగానే అంటే ఈ యొక్క కార్యక్రమం అనేది కేవలం ఒక ప్రభుత్వ కార్యక్రమంగా కాకుండా ప్రజల భాగస్వామ్యంతో, పూర్తిగా ప్రజల సహకారంతో మాత్రమే మన రాష్ట్రాన్నే స్వచ్ఛ ఆంధ్ర చేయగలుగుతాననే ఒక